రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలోను బ్యాడిగ మిర్చి మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు అయితే గత సాయంత్రం అంటే ఈరోజు సాయంత్రం 4 గంటలకి అప్లోడ్ కావాల్సింది. కాస్త ఈ కరెంటు ప్రాబ్లం వల్ల నాకున్న పనుల కొద్ది అయితే వీడియో పెట్టడం లేదనమాట. దరిదాపు మనకు 2 గంటలకే వచ్చేసింది మార్కెట్ అప్డేట్ అయితే. తొందరగానే అప్డేట్ ఇస్తుండే అనమాట. దానికైతే నేను చింతిస్తున్నాను అనమాట. ఈరోజు వచ్చేపాటికి మనకు మార్కెట్లోకి 15,000 బస్తాలు అయితే రావడం జరిగింది. ఈరోజు డేట్ పరంగా చూసుకున్నట్లయితే 3వ తారీఖు 12వ నెల డిసెంబర్ 2024వ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి మంగళవారం అనమాట. మనకు 15,000 బస్తాలు, వాటిల్లో కొత్తవి కూడా చాలా మటుకు రావడం జరిగింది. ఈరోజు వచ్చేపాటికి మంచి రేట్స్ అయితే లభించినటివి ఉన్నాయి, లేని సీడ్స్ కూడా ఉన్నాయి. వాటి గురించి కూడా మనం మాట్లాడుకుందాం. ముందుగా ఛానల్ను స్కిప్ చేయకోకుండా చూడండి. అలాగే మీరు ఎక్కడ నుంచి చూస్తున్నారు కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. ఇప్పుడు అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు డబ్బీ వచ్చేపాటికి 27,500 అయితే ఒక లాట్ అయితే వెళ్ళడం జరిగింది. అది కొత్త సరుకు అయితే అనమాట. ఈ రేట్స్ కొత్తవన్నీ డబ్బీ ఈ సంవత్సరం వచ్చేసి 18,000 కాటు నుంచి 27,000 టాప్గా ఈరోజు నిన్న మార్కెట్ రేట్స్ అనమాట, డబ్బీ అనమాట. మీడియం క్వాలిటీలకు వచ్చేపాటికి మీడియాలు మనకు చూసుకున్నట్లయితే కొత్త రకాల్లో మీడియాలు 10 నుంచి 14,000 15,000 టాప్. ఎందుకంటే చలి మంచు ప్రభావం వల్ల, ఎందుకంటే చాలామంది కొత్త కాయలే ఉండొచ్చు ఈ సంవత్సరం కూడా. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ మనం డిసెంబర్ 3వ తారీఖులోకి ఎంటర్ అయినాము. మనం ఈ 15 రోజులు గడిస్తే మనము చాలా మటుకు ఈ పంటలు కూడా ఒక విధమైన పంట కోతలు కూడా స్టార్ట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒక్కో సీడ్స్ ఒక్కో రేట్స్ అయితే పోవడం జరిగింది. ఈరోజు కడ్డీ బ్యాడికి కూడా టాప్గా చూసుకున్నట్లయితే 26,800, 28,200 కూడా మంచి ఒరిజినల్ క్వాలిటీ అయితే కార్పెంట్ కలరు సైజు డీలక్స్ క్వాలిటీలు అయితే ఈ రేట్స్ అయితే నడడం జరిగింది. అవి కూడా మనకు 13 బస్తాలు, 15 బస్తాలు, 20 బస్తాలు, 40 బస్తాల వరకు కూడా రేట్స్ అనేవి లభించినాయి రైతుకైతే. ఇంకా ఓల్డ్ స్టాక్స్ అన్నీ మాట్లాడుకుంటే డబ్బీ కడ్డీ ఈరోజు వచ్చేపాటికి 20,000 టాప్, 20, 21,000 టాప్ అని చెప్పుకోవచ్చు డీలక్స్ క్వాలిటీలు. మీడియాలో వచ్చేపాటికి ఓల్డ్ స్టాక్ వచ్చేపాటికి 10,000 కాటి నుంచి 14,000, 15,000 టాప్. ఎందుకంటే యాజ్ యూజువల్ మనకి ఇవి నడిచే రేట్సే. ఎందుకంటే చాలామంది కొత్త కాయలు కూడా రేట్స్ అయితే ఈ విధమైన రేట్సే పోతున్నాయి అనమాట. ఇక చూసుకున్నట్లయితే 2043 కొత్త సరుకు అయితే ఈరోజు 18,100 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. అదే ఒక్కటే ఒక లాట్, అది వచ్చి 10 సంచులు అంతేగాని మిగతావన్నీ చూసుకున్నట్లయితే 15,000 టాపు. పర్లేదు, అప్పటికి ఇప్పటికి కాస్త పర్లేదు. ఒక 1000 2000 అయితే పెద్ద ఇంక్రీజ్ కాకపోయినా ఒక 1000 2000 అయితే అవైలబుల్లో ఉందన్నమాట రైతులకైతే రేట్స్. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు ఎలైట్ 466 చూసుకున్నట్లయితే 13,200, 6263 ఈ రకాలు కూడా చూసుకున్నా కూడా 13,000. ఇక సర్పన్ 102 14,500, 800 కూడా పోయినాయి అనమాట ఈరోజు వచ్చేపాటికి. ఎందుకంటే 12 నుంచి 15,000 డీలక్స్ క్వాలిటీలు. ఇక మనకు చూసుకున్నట్లయితే మీడియాలో వచ్చేపాటికి 2043 సెగ్మెంట్లు ఈ 6263 కానీ, ఎలైట్ 466 కానీ, సర్పన్ 102 కానీ, 2043 ఒరిజినల్ రకాలు కూడా మీడియాలో వచ్చేపాటికి 6 నుంచి 9,000.
ఈ రేట్స్ అయితే పోయినాయన్నమాట. ఇక 5531 చూసుకున్నట్లయితే కొత్తవి అయితే 12,500 అయితే ఈరోజు టాప్గా వెళ్ళడం జరిగింది. 273 కూడా కొత్త స్టాక్ రావడం జరిగింది, అది కూడా 11,000 అయితే వెళ్ళడం జరిగింది అనమాట. ఇక సూపర్ 10 రకాలు కూడా ఓల్డ్ అయితే ఉన్నాయి కానీ కొత్తవి అయితే లేవు. సూపర్ 10 ఏసీ స్టాక్లు అయితే గిన 11,000 టాపు. ఎందుకంటే ఈరోజు కాస్త క్వాలిటీ ఉండే తక్కువ వేసినారు అనమాట. చాలామంది రేట్స్ లేవన్న నెపంతో చాలామంది మార్కెట్కి వేసేది చాలా తక్కువగా వేస్తున్నారు. ఇక చూసుకున్నట్లయితే మనకు షార్కులు కూడా రావడం జరిగింది. కొన్ని కొన్ని రకాలైతే కొత్త రకాలు కూడా రావడం జరిగింది. వాటి పేరు కూడా రైతులు అయితే మెన్షన్ చేయలేకపోతున్నారు. 9,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక లాలీ చూసుకున్నట్లయితే 8,500. ఇక <clears throat> తేజాలు చూసుకున్నట్లయితే ఈరోజు 12,500. గుంటూరు రకాలు చూసుకున్నట్లయితే 12,400 ఇట్లా పోతున్నాయి అనమాట. అంటే 10 నుంచి 12,000 ఈ కొత్త రకాలు. మనకు పాతవి మంచి స్టాకులు అవైలబుల్లో ఉంటాయి గిన, అంటే కార్పెంట్ కలర్ సైజ్ ఉంటే గిన ఈ రేట్స్ అనమాట. ఇక 10081, 341, 355 చూసుకుందాము. 355 వచ్చేసి 10,500, 10081 వచ్చేసి 10,500. ఇక 341 చూసుకున్నట్లయితే 10,000 టాప్గా వెళ్ళడం జరిగింది ఈరోజు వచ్చేపాటికి. ఎందుకంటే నేను కూడా అన్నీ గైడెన్స్ చేసి అంత తొందరగా అయితే వీడియో పెట్టను. మీకు వెళ్ళినా కూడా ఇవే రేట్సే ఒక 1000-500 డిఫరెన్స్లోనే ఉంటాయి అనమాట చూసుకున్నట్లయితే. ఇక మనకు చూసుకున్నట్లయితే దేవనూరు డీలక్స్ ఈరోజు వచ్చేపాటికి 12,500 టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక చాలా మటుకు సెగ్మెంట్లు మీరు నేను మర్చిపోయినా కూడా మీరు కింద కామెంట్ సెక్షన్లో తెలపండి, దానికైతే నేను రిప్లై ఇస్తాను అనమాట. ఇక చూసుకున్నట్లయితే సెకండ్ రకాలు వచ్చేపాటికి 5531 మనకి మీడియాలో వచ్చేపాటికి మాట్లాడుకుందాము. ఇవి వచ్చేసి 5 నుంచి 7,000 మీడియాలు. 273 కానీ అంతే, 5531 మనకు 341, 10081 ఇవన్నీ సీడ్ రకాలు ప్రతి ఒక్కటి 3,500 కాటి నుంచి 7,000 టాప్. సెకండ్ రకాలు కానీ మీడియాలు కానీ, మీడియాలు వచ్చేసి 4 నుంచి 5,000, 6 నుంచి 7,000 మనకు మీడియాలో బెస్ట్లు అనమాట. ఇక డబ్బీ కడ్డీ సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే 6,000 కాటి నుంచి 12,000 టాప్ డబ్బీ కడ్డీ. డబల్ డి చూసుకున్నట్లయితే హైయెస్ట్ రేటు 18,900, 19,000. కొత్తవి అయితే 21,000 డబల్ డి లావ రకాల్లో. సెకండ్ రకాలకు వచ్చేపాటికి 10 నుంచి 14,000 డబల్ డి అనమాట. అంటే మీడియాలు బెస్ట్లు కూడా ఉన్నాయి దాంట్లో కూడా. ఎందుకంటే మనకు ఆల్మోస్ట్ ఫుల్ సెకండ్ అయితే డబల్ డి కూడా 6 నుంచి 7,000 టాప్ అనమాట. ఇక డబ్బీ కడ్డీ మీడియాలు కానీ మనకు చూసుకున్నట్లయితే 6 నుంచి 8,000, 9,000 కూడా వెళ్ళినాయి. దాంట్లో వచ్చి సెకండ్ రకాలు ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇక డబ్బీ తెల్లగాయలు మచ్చకాయలు ఈరోజు వచ్చేపాటికి చూసుకున్నట్లయితే 4,500 టాపు. అంటే కాస్త డ్రై ఉందన్నమాట సరుకు చాలా మటుకు. ఇక 2043, సర్పన్ 102 ఇవన్నీ చూసుకున్నట్లయితే గిన మనకి చాలా మటుకు ఒక్కొక్కటి ఒక్కో విధంగా పోతున్నాయి. ఇవి వచ్చేసి 1,500 ఒక లాటు, 1,800 ఒక లాటు, 2,200 ఒక లాటు. సర్పన్ 102 అయితేనేమి, 6263 అయితేనేమి, ఎలైట్ 466 అయితేనేమి, ఇక 2043 ఒరిజినల్ సెగ్మెంట్లు అయితేనేమి ఇవే రేట్సే కంటిన్యూ అవుతున్నాయి అనమాట. ఇంకా 5531 ఈరోజు వచ్చేపాటికి తెల్లగాయలు 600 కాటి నుంచి 800, 900 టాప్ అని చెప్పుకోవచ్చు. 273 కానీ మనకు చూసుకున్నట్లయితే 1,000 రూపాయలు టాపు. ఇక Teja తాలు అయితే గిన 2200 వరకు అయితే పోవడం జరుగుతుంది అనమాట. ఇక గుంటూరు సూపర్ 10 రకాలు చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి మనకి 1800 టాప్ అని చెప్పుకోవచ్చు. ఇక ప్రతి ఒక్క సీడ్కి మనకున్న రేట్స్ ప్రకారం, అంచనాల ప్రకారం వ్యాపారస్తులు దాని గురించి ఏమన్నారు మనకు చూసుకున్నట్లయితే రేపు కానీ మర్నాడు గురించి కానీ మర్నాడు కానీ వీడియోలు అయితే కంటిన్యూస్గా పెడుతుంటాను. ఎందుకంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే రైతులకు తెలియపరుస్తాను. అవి రేట్స్ అయితే ఈ నెలలో మనకు ఏమన్నా కొద్దో గొప్ప ఇంక్రీజ్ అవుతున్నాయా అనేది చూసుకుందాము. మనం కూడా వీడియో చేసినప్పుడు చాలామంది సపోర్ట్ అయితే చేసినారనమాట. అలాగే సపోర్ట్ చేయండి. ఎందుకంటే మన ఛానల్ను చూసే రైతులు ఏ ఒక్కరూ నష్టపోకూడదని నా మేరకు కోరిక అనమాట. ఎందుకంటే చాలామంది మొన్న మొన్న కూడా నేను అమ్ముకోండి అని అయితే ఎక్కడా చెప్పలేదు. ఎందుకంటే ఈ సిచ్యువేషన్లో రైతు అమ్ముకుంటే గిన ఏమీ రాదనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ 10-12 వేలు వస్తే 2043 చాలా మంది వేసినారు, 5531లు వేసినారు. 5531లు 270 చాలా మంది అమ్ముకోండి అని కూడా ఒక వీడియో అయితే చేశాను. చాలా మంది అమ్ముకున్నారు. అమ్ముకోలేని రైతులు ఇప్పుడు చాలా అవసరాలు పడుతున్నారు అనమాట. ఇదండి ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.